హైదరాబాద్లో రాత్రి కురిసిన కుంభవృష్టికి భాగ్యనగర వాసులు బెంబేలెత్తిపోయారు. కుండపోత వర్షానికి రాష్ట్ర రాజధాని నగరం చిగురుటాకులా వణికింది. రోడ్లపై ఏరుల్లా నీరు ప్రవహించగా ఎక్కడికక్కడే వాహనదారులు నిలిచిపోయి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు కాలనీల్లోకి భారీగా వరద చేరి చెరువులను తలపించాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి ప్రవాహం పోటెత్తింది. అర్ధరాత్రి విరుచుకుపడ్డ వరుణుడు దాటికి జనం బిక్కు బిక్కుమంటూ కాలం గడిపారు. హైదరాబాద్లో అత్యధికంగా ముషీరాబాద్లో 18.5 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. బల్దియా, హైడ్రా సిబ్బంది వరద నిలిచిన ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు నీటిని తోడేసే పనుల్లో నిమగ్నమయ్యారు.
హైదరాబాద్లో రాత్రి కురిసిన జడివానకు జనం జడుసుకున్నారు. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా ఏకధాటిగా పడ్డ వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. కాలనీలు చెరువుల్ని తలపించాయి. మోకాల్లోతున నీటి ప్రవాహంతో ఏరులై పారాయి. ఎక్కడ ఏ మ్యాన్ హోల్ ఉంటుందో, నాలా ప్రవాహ ఉధృతికి ఏమవుతుందో తెలియక వాహనదారులు, పాదచారులు ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని గమ్యస్థానాలకు అతి కష్టం మీద చేరుకున్నారు. సాయంత్రం మొదలైన వాన అర్ధరాత్రి దాటాక కూడా కొనసాగింది. వరుణుడి ప్రతాపానికి మరోసారి హైదరాబాద్ వాసులు హైరానా పడ్డారు. 3-4 గంటలు విరుచుకుపడ్డ వానధాటికి నగర జీవనం కకావికలమైంది. గంటల వ్యవధిలోనే రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. ఏకంగా ముషీరాబాద్లో అత్యధికంగా 18.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే కోవలో చిలకలగూడలో 14.7, మోండా మార్కెట్లో 14.6, సికింద్రాబాద్లో 14 సెంటీమీటర్ల వర్షపాతంతో అల్లకల్లోలం సృష్టించింది. భారీ వర్షానికి సికింద్రాబాద్ మోండా మార్కెట్ చేపల బావి ప్రాంతంలో 5 ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. ప్రవాహ ఉధృతికి నాలా ఆనుకుని ఉన్న బస్తీలో నిలిపి ఉన్న బైకులు కిలోమీటర్ మేర కొట్టుకుపోగా గమనించిన యజమానులు తమ వాహనాల్ని తిరిగి తెచ్చుకున్నారు. యూసుఫ్గూడ, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, బోరబండ, కృష్ణానగర్, పంజాగుట్ట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ పరిసరాల్లో వర్షానికి లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లపై వరద ప్రవాహ ధాటికి ట్రాఫిక్ గంటల కొద్దీ స్తంభించింది. వాహనదారులకు నిరీక్షణ తప్పలేదు. వర్షపు నీటిని బయటకు వెళ్లేలా పంపుల ద్వారా జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది సమన్వయంతో నీటిని తోడేశారు. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు మునిగాయి. బోయిన్పల్లి, సీతారాంపురం, డైమండ్ పాయింట్లలోని లోతట్టు ప్రాంత ఇళ్లల్లోకి వరద చేరింది. ఒలిఫెంటా రైల్వే వంతెన కింద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో వాహనాల్ని దారి మళ్లించారు. పలు బస్తీల్లోకి వర్షపు నీరు రావడంతో ఇళ్లల్లో సామాగ్రి తడిసిపోయింది.
సికింద్రాబాద్ పరిధిలోని సీతాఫల్ మండిలో వరుణుడి ప్రతాపానికి గోడ కూలింది. సురేష్ థియేటర్ సమీపంలో గోడ ఒరిగి పక్కనే ఉన్న ఆటోపై పడగా వాహనం ధ్వంసమైంది. ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. కంటోన్మెంట్, బోయిన్పల్లి, మారేడ్పల్లి, బేగంపేట ప్రాంతాల్లో మోకాల్లోతున నీరు ప్రవహించింది. వాహనదారులు తమ గమ్యస్థానాలు చేరేందుకు నానాపాట్లు పడ్డారు. తార్నాక, ఓయూ క్యాంపస్, లాలాపేట్, హబ్సిగూడ, నాచారం, మల్లాపూర్లో వర్షం దంచికొట్టింది. చాలా చోట్ల డ్రైనేజీ నీరు రోడ్లపై పొంగగా జనం అవస్థలు పడ్డారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో భారీ వర్షానికి జనజీవనం స్తంభించింది. మియాపూర్, చందానగర్, లింగంపల్లి, గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, రాయదుర్గం ప్రాంతాలు ట్రాఫిక్ పద్మవ్యూహంలో చిక్కుకున్నాయి. మాదాపూర్ హైటెక్ సిటీ చౌరస్తా, కేపీహెచ్బీ, గచ్చిబౌలి బయోడైవర్సిటీ నుంచి ఐకియా మార్గంలో వాహనాలు చాలా నెమ్మదిగా కదిలాయి. మియాపూర్ నుంచి లింగంపల్లి వరకు 4 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోయి వాహనదారులు నరకయాతన అనుభవించారు. వెళ్లే దారి లేక అంబులెన్సులు సైతం ఇరుక్కుపోయాయి. మియాపూర్ మంజీరా పైప్లైన్ రోడ్డు నుంచి కొండాపూర్ My Home మంగళ మార్గంలో రైల్వే అండర్ పాస్ లోకి వరద చేరి ఆ దారిలో వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ట్రాఫిక్ పోలీసులు అప్రమత్తమై వాహనాల్ని హఫీజ్పేట్, లింగంపల్లి వైపు మళ్లించారు. అమీర్పేట గాయత్రీనగర్లో ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో కాపాడాలంటూ స్థానికులు వేడుకున్నారు. బేగం బజార్, కోఠి, సుల్తాన్ బజార్, అబిడ్స్, బషీర్బాగ్, నాంపల్లి, లిబర్టీ, హిమాయత్ నగర్, నారాయణగూడ, లక్డీకాపూల్, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు తడిసి ముద్దయ్యాయి. ముషీరాబాద్, వినోబానగర్కు మరోసారి వరద భారీగా పోటెత్తింది. గాంధీనగర్లోని రోడ్ నెంబర్ 7లో పలు ద్విచక్ర వాహనాలు వరదలో కొట్టుకుపోయాయి. పార్సిగుట్టలో నాలాలపై నుంచి నీరు ఉధృతంగా ప్రవహించింది. భారీ వర్షం కారణంగా నగరంలోని అనేక అపార్ట్మెంట్ల సెల్లార్లోకి నీళ్లు చేరాయి. మోటార్లతో వాటిని తోడేసే ప్రయత్నం చేశారు. వాహనాల ఇంజిన్లలోకి నీళ్లు చేరి మొరాయించాయి. హైడ్రా, జీహెచ్ఎంసీ, పోలీసు, విద్యుత్ సిబ్బంది విధుల్లో ఉంటూ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూశారు.